వరి ఎదలు అంటే ఏదైతే వెదజల్లే పద్ధతిలో మనకి వరి పొడిదుక్కులో కానీ దొంపట్టి విత్తనాలు డ్రమ్ సీడర్లు వీటి ద్వారా మనకి విత్తనాలు వేసే పద్ధతులు ఉన్నాయో వాటిలో ముఖ్యంగా మనకి ఈ కలుపు సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే నార్మల్గా మనం 3 రోజుల లోపు కానీ మూడో రోజుకి కానీ మీరు చూడొచ్చు, పైరిజో సల్ఫ్యూరాన్ ఇథైల్ అనే మందుని మనం 80 నుంచి 100 గ్రాములు ఈ మందుని మనం స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచిదండి. ఒక 200 లీటర్ నీటిలో కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే గడ్డి అనేది ఒక మనకి పుట్టనివ్వదు. అదేవిధంగా ఈ ఎదల్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే 20 రోజులప్పుడు కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవాలండి. 20 రోజులప్పుడు స్ప్రేయింగ్ ఏంటంటే నార్మల్గా బిస్బైర్విక్ సోడియం అంటే నామినీ గోల్డ్ అని ఉంటుందండి మార్కెట్లో, అదిని ఆల్మిక్స్, ఇదిగోండి ఆల్మిక్స్, ఈ రెండు కలిపి కూడా మనం స్ప్రే చేసుకుంటే 20 రోజులప్పుడు ఏవైతే ఎదల్లోని మనకి మొలిచిన గడ్డి అయితే ఉంటుందో ఆ గడ్డలని కలుపుని మనకి చంపడం జరుగుతుందండి.
నీకు అక్కడి నుంచి ఇక్కడ పెడితే తెలిపిస్తుందా?
ఒకటి బిస్బైరిక్ సోడియం, రెండు ఆల్మిక్స్, ఈ రెండు కలిపి స్ప్రేయింగ్ చేసుకో.